మంత్రి uttamkumar రెడ్డి వైట్ పేపర్ లాంటి వారని, ఆయనపై ఇంకు చల్లకండని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. మంత్రి uttamkumar రెడ్డి మీద BJP floor leader Eleti Maheshwar Reddy బట్టకాల్చి మీద వేస్తున్నారని జగ్గారెడ్డి మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షపాతి, రైతు పక్షపాతి అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక వర్షాలు పడి వడ్లు తడిసిపోయాయన్నారు. అదేవిధంగా తడిసిన ప్రతి గింజ ప్రభుత్వం కొంటుందని ముఖ్యమంత్రి revanthreddy మంత్రులు చెప్పారని అన్నారు.
వారం రోజు రంగు మారిన మొలకెత్తిన విత్తనాలు కూడా ఆ ధాన్యాన్ని కూడా తీసుకుంటున్నారు, ఇబ్బంది లేదు. పేమెంట్లు ఏందని కూడా అడిగిన 1 వీక్ 10 డేస్లో పేమెంట్లు కూడా వస్తున్నాయని కూడా చెప్పిండు. అది క్లియర్. అదిగా ఇప్పుడు నేను చెక్ చేసే ప్రెస్కి వచ్చింది అనమాట, విన్నారా? అట్లాగే అదే 1 వీక్ 10 డేస్లో పేమెంట్ కూడా వస్తుంది రైతులకు, ఇబ్బంది లేదు. ఇప్పుడు వర్షము రావాలి, వర్షాలు పడాలి, అట్లానే ధాన్యము చెడిపోవద్దు, రైతులు నష్టపోవద్దు. ఇది ఏ అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులము మా ప్రభుత్వం కోరుకునేది అదే, జనరల్ ఎవరమైనా అదే కోరుకుంటాం మనుషులం. కాబట్టి అదొకటి మీ గాంధీ భవన్ మీడియా ద్వారా కొంత క్లారిటీ ఇవ్వడం, ప్రభుత్వం ఒక పాలసీ కరెక్ట్గానే పనిచేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నదాన్ని చెప్పడం జరుగుతుంది. అనవసరంగా మరి uttamkumar రెడ్డి గారిని మరి ఆయన పని, ఆయన మంత్రి పని, ఆయన పనులు ఆయన చేస్తున్నాడు. ఎందుకు ఈ బురద జల్లే కార్యక్రమం మరి ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టాలని డిజైన్ చేసింది బీజేపీ వాళ్ళు అనేది నాకు అర్థం అవుతలేదు. అదే అట్లాగే ఇప్పుడు రాష్ట్రంలో 3000 మంది పైగా ఉన్న రైస్ మిల్లర్ల నుంచి గతంలో పెండింగ్ ఉన్న కస్టమ్ మిల్లింగ్ బియ్యం మేమే వసూలు, అది కూడా క్లియరే కదా, అది కూడా అంతే కదా, అది క్లియరే ఉంది. ఇప్పుడు అట్లాగే ప్రభుత్వానికి వేల కోట్ల లబ్ధి కూడా జరిగింది. ప్రభుత్వం ఎక్కడ కూడా అటు రైతులు ఇబ్బంది పడద్దు.
వెంకటాపూర్ మండలం రామంజాపూర్ గ్రామంలో ఎరకల నాంచారమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. సంప్రదాయాల కట్టుబొట్టు మన పూర్వీకులు మనకు ఇచ్చిన ఆచార సంప్రదాయాలను కాపాడుకోవాలన్నారు. అమ్మవారి దీవెనలతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ మీద కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ తప్పుపట్టారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా తెలంగాణ ఇచ్చిన దేవతగా సోనియా గాంధీని తెలంగాణ సమాజం చూస్తుందన్నారు. తెలంగాణ ఏర్పాటును ప్రధానమంత్రి మోదీ అపహాస్యం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి మీద కిషన్ రెడ్డి గారి కామెంట్స్ చూస్తే నవ్వు వస్తుంది. ఇవాళ ఎన్ని అవాంతరాలు ఎదురైనా తెలంగాణను ఇచ్చిన ఒక తెలంగాణ దేవతగా సోనియా గాంధీ గారిని తెలంగాణ సమాజం చూసే క్రమంలో వారు మోడీ గారి నేతృత్వంలో పనిచేస్తున్నారు. మోడీ గారి యొక్క అభిప్రాయం తెలంగాణ మీద ఏందో తెలుసా? తల్లిని చంపి బిడ్డని బతికించిండ్రు అని. చీకట్లో తలుపులేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి తెలంగాణని ఇచ్చిన మోదీ, అమిత్ షా నేతృత్వంలో మీరు పనిచేయడం, ఇలా సోనియా గాంధీ గారిని అవమానించేటట్టుగా మాట్లాడడం సిగ్గుచేటు కిషన్ రెడ్డి గారు. అఫ్కోర్స్ ఆ రోజు మీరు జేఏసీలో మాతో కలిసి దీక్షలు చేసిండ్రు, పోరాటాలు చేసిండ్రు, కాదనలేము. కానీ మీరు రాజకీయాల కోసం లేదంటే ఇలా తెలంగాణలో మీ అస్తిత్వాన్ని నిలుపుకోవడం కోసం తెలంగాణ ఇచ్చిన తల్లిని, తెలంగాణ తల్లి సోనియా గాంధీని కించపరిచే విధంగా మాట్లాడడం, ఆమె ఏ హోదాలో తెలంగాణలో పాల్గొనడం అనేది నిజంగా ఒక రకంగా మీకే అవమానకరం. కాబట్టి ఇప్పటికైనా మీ వ్యవహార శైలి లేదంటే మీ యొక్క ఆలోచన తీరు మార్చుకోకపోతే ప్రజలు దేశంలో కూడా ఇలా తిరస్కరించే స్థితికి వచ్చిందనే విషయం గుర్తుపెట్టుకోండి.
ఖమ్మంలో వివిధ సంఘాల, విద్యా సంస్థల అధినేతలు, వైద్యులు, లాయర్స్, లెక్చరర్లు, టీచర్స్, మేధావులతో సమావేశమయ్యారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖమ్మం నగరంలోని శ్రీ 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 హోటల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీడియా సమావేశం చేపట్టారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. 10 ఏళ్ల kcr పాలన, 6 నెలల కాంగ్రెస్ పాలనలో రాష్ట్రాన్ని దోపిడీకి గురి చేశాయి. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని కిషన్ రెడ్డి ఆరోపించారు.
వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు 27వ తేదీన ఉన్న విషయం అందరికీ తెలుసు. ఈ ఎన్నికలు ఉప ఎన్నికలు, ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా మరి అనేక సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో విద్యార్థి నాయకుడుగా మరి పూర్తి సమయం ఇచ్చి పనిచేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తులో పనిచేసినటువంటి వ్యక్తి. ఆ తర్వాత భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా, ఈరోజు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అనేక ఉన్నత చదువులు చదివిన తర్వాత కూడా ఒక సిద్ధాంతం కోసము, నమ్ముకున్నటువంటి పార్టీ కోసము పనిచేస్తున్నటువంటి కార్యకర్త. ఆయన గత ఇదే మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఇదే కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయడం జరిగింది. ఉప ఎన్నిక కాబట్టి మా పార్టీ మళ్ళీ వారిని అభ్యర్థిగా రంగంలోకి దింపడం జరిగింది. మంచి సానుకూలత అన్ని గ్రామాలలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాలలో మాకు కనిపిస్తూ ఉంది. మంచి మెజార్టీతో ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రజల ఆశీస్సులతో బీజేపీ ఇక్కడ గెలవబోతా ఉంది. సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. పార్టీ పరంగా చూసినా, అభ్యర్థి పరంగా చూసినా ఈరోజు మరి ఇక్కడ బీజేపీ గెలిచేటువంటి అన్ని రకాలుగా ప్రజలు అండదండలు అందిస్తూ ఉన్నారు.
పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వైఖరికి నిరసనగా అంబర్పేటలోని జ్యోతిరావు పూలే విగ్రహం ముందు బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ నిరసన వ్యక్తం చేశారు. మతపరమైన రిజర్వేషన్లు రద్దు చేయాలని కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయాలను ఇకనైనా మానుకోవాలని ఆయన అన్నారు.
పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ముస్లిం ఉపకులాలకు ఇచ్చిన ఓబీసీ హోదాను కలకత్తా హైకోర్టు రద్దు చేయడానికి స్వాగతిస్తున్నామని లక్ష్మణ్ తెలిపారు. హైకోర్టు ఇచ్చిన తీర్పును ఖాతరు చేయమని మమతా బెనర్జీ వైఖరిని నిరసిస్తున్నట్టు లక్ష్మణ్ తెలిపారు.
ముస్లింలను దాదాపు 77 వర్గాలను బీసీ జాబితాలో చేర్పించి అక్కడ మమతా బెనర్జీ ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడి బీసీల యొక్క హక్కులను కాలరాస్తా ఉంటే నిన్న కల్కత్తా హైకోర్టు ఒక స్పష్టమైన తీర్పును మతపరమైన రిజర్వేషన్ చెల్లుబాటు కావని ఓబీసీల పేరు మీద ముస్లింలను ఆ జాబితాలో చేర్పించడము కేవలం ఇది మరి మతానికి సంబంధించిన రిజర్వేషన్లు మాత్రమేనని, ఓటు బ్యాంకు రాజకీయాలకు లేదా కొన్ని వర్గాల మెప్పు కోసం తీసుకున్న నిర్ణయాన్ని 2010 నుంచి ఏ ఒక్క బీసీ జాబితాలో చేర్పించినటువంటి అన్ని వర్గాలను కొట్టివేస్తూ తీసుకున్న నిర్ణయం ఏతుందో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా దాన్ని స్వాగతిస్తూ ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వము, వైఎస్ఆర్సీ ప్రభుత్వాలు మీకు కనువిప్పు కావాలి. ముస్లింల ఓట్ల కోసం మీరు బీసీ జాబితాలో మతపరమైనటువంటి ఆ రిజర్వేషన్లను కల్పించి బీసీలకు వ్యతిరేకంగా పాల్పడుతున్న వైనాన్ని దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారు ఈ ఎన్నికల సందర్భం కూడా ప్రస్తావిస్తే ఏ రకంగా దుష్ప్రచారం చేశారు.
బీఆర్ఎస్ కీలక నేత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుపై పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. harishrao మతిలేని మాటలు మాట్లాడుతున్నారు. సోనియా గాంధీ కుటుంబంపై విమర్శలు చేయడం దారుణమన్నారు. సోనియా గాంధీ చొరవ లేకుంటే అసలు తెలంగాణ వచ్చేదే కాదని తెలిపారు. తెలంగాణను వ్యతిరేకించిన వారిని మంత్రులుగా చేసిన ఘనత మీదని విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా బీఆర్ఎస్ నేతల్లో మార్పు రావడం లేదని సీరియస్ అయ్యారు.
జీతాలు కూడా సకాలంలో ఇయ్యలేక 15 తారీఖు 20 తారీఖు మీరు జీతాలు ఇస్తుంటే మా ముఖ్యమంత్రి revanthreddy గారు ఫస్ట్ రోజే జీతాలు ఇచ్చే ప్రక్రియను ప్రారంభిస్తే మీరు ఈ విధంగా తెలంగాణ ద్రోహులను తీసుకొచ్చి మంత్రివర్గంలో కూర్చోబెట్టుకున్నారు. ఇతర పార్టీల నుంచి గెలిచిన ఎమ్మెల్యేలని మీ యొక్క మొట్టమొదటి ప్రభుత్వంలోనే ప్రమాణ స్వీకారం చేయించినటువంటి ఘన చరిత్ర మీది. అలాంటి చిన్న సాయం చేసినా సరే తెలంగాణ వాళ్ళు ఒక పూట అన్నం తింటే కూడా యాద్ చేసుకుంటాం. పలానా వాళ్ళు ఇంటికి పోయినాము, ఆకలి ఏంది టైంకి అన్నం పెట్టిరని యాద్ చేసుకుంటాం. అది మన తెలంగాణ సంస్కృతి. ఒక సంపన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే నువ్వు ఈ విధంగా అగౌరవపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయాన్ని తెలియజేస్తూ సోనియా గాంధీ గారిని తెలంగాణ దేవతగా తెలంగాణ ప్రజానికం ఎక్కడికి వెళ్ళినా సరే గౌరవిస్తున్నటువంటి సందర్భం. తను ఈ సమయం లోపల మన రాష్ట్రానికి రావడమే ఒక పెద్ద ఈరోజు నష్టాల్లో ఉండి తను కలలు కన్న తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన సందర్భం లోపల తెలంగాణ వాదులంతా సోనియా గాంధీ గారిని చూడాలని కలలు కంటున్న సందర్భం లోపల నువ్వు ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా అభ్యంతరకరమైన విషయాన్ని తెలియజేస్తూ భవిష్యత్తు లోపల సోనియా గాంధీ గారిని విమర్శిస్తే సహించమన్న విషయాన్ని కూడా ఆ పర్యటన పైన కూడా మాట్లాడితే మర్యాద కూడా ఉండదని హరీష్ రావును మేము హెచ్చరిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, మీరు ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దు, తెలంగాణ ఇస్తేనే టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామని చెప్పి మోసం చేసింది మీ పార్టీ, మీరు కాదా? రాష్ట్రం ఇచ్చిన తర్వాత దేవత లాంటి సోనియా గాంధీ మోసం చేసే చరిత్ర మీది.
ముందస్తు ఏర్పాటు చేసి రైతుల నుంచి వడ్లు కొనుగోలు చేశామని సివిల్ సప్లై కమిషనర్ చౌహాన్ తెలిపారు. కానీ కొన్ని ఆరోపణలు వస్తున్నాయని, కొందరి అవగాహన లోపంతోనే ఈ ఆరోపణలున్నాయన్నారు. అదేవిధంగా గత ఏడాదితో పోలిస్తే 6 రెట్లు ఎక్కువగా ఇప్పటికే ధాన్యం సేకరణ జరిగిందని చౌహాన్ వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోళ్లు దాదాపు పూర్తి కావస్తుందన్నారు. ధాన్యం కొన్న తర్వాత రైతులకు డబ్బులు పడ్డాయా లేదా అనేది ప్రతి సెంటర్ నుండి ఫీడ్బ్యాక్ తీసుకున్నామన్నారు. 7,172 సెంటర్లలో 39.51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామన్నారు. తెలంగాణ బియ్యానికి మంచి బ్రాండ్ ఏర్పడిందని, ఈ నేపథ్యంలో మరింత జాగ్రత్తలు తీసుకుంటామని వెల్లడించారు. కొనుగోలు కేంద్రాల వద్ద నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
బియ్యము మన రాష్ట్రంలో మాత్రమే కాదు, చుట్టుపక్కల రాష్ట్రంలో తెలంగాణకి ఇప్పుడు ఒక రైస్కి ఒక బ్రాండ్ ఏర్పడడం వలన బయట రాష్ట్ర ఇతర రాష్ట్రాలకి కూడా మనం పంపిస్తున్నాము. వందలాది రేకు వెళ్ళినాయి ఇప్పటికి. సో దాంట్లో అక్కడ దాకా పోయి సపోజ్ ఇది తినడానికి సూట్ అవ్వదు అలాంటి విమర్శలు వస్తే మనకు బాగుండదు కదా, రాష్ట్రానికి బాగు. See we are all Telangana గర్వంగా తెలంగాణ పౌరులు కదా. సో మన రాష్ట్రకి పేరు నిలబడాలంటే ఇది ఒకటి దాంట్లో ఉన్నది 17% మాయిశ్చర్, ఇది మిక్చర్ ఎంత మీటర్ ఉండాలి, అదే ప్రకారంగానే మనము తీసుకుంటే మనకు ప్రాపర్ రైస్ వస్తుంది. ఫార్మర్స్కి పేమెంట్లో, రైతులకి పేమెంట్లో ఏ మాత్రం డిలే అవ్వకూడదు. సో లాస్ట్ ఇయర్కి ఈసారికి కంపారిజన్ చూసుకోండి, that 23-24 ఈసారి కరెంట్ ఇప్పటి వరకు paddy, then out of total paddy 83% already payment చేసాం. స్వయంగా స్పష్ట ఏది ఉన్నా ఫ్యాక్ట్ అండ్ ఫిగర్తో మాట్లాడితే అర్థమవుతుంది, గాలిలో మాట్లాడితే మనం ఏం చెప్పలేము.
సివిల్ సప్లై శాఖలో జరిగిన అవినీతి అక్రమాలపై మాట్లాడితే మంత్రి uttamkumar రెడ్డి సమాధానం చెప్పలేక మొహం చాటేశారని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రజా సమస్యలపై ప్రతిపక్ష నేతగా ప్రశ్నిస్తే పోలీసులకు ఫిర్యాదు చేయించి తనపై కేసు పెడతారా అని ప్రశ్నించారు. అయితే సివిల్ సప్లై శాఖలో జరిగిన అవినీతిపై తాను పూర్తి వాస్తవాలతో చర్చకు సిద్ధంగా ఉన్నానన్నారు.
సన్న బియ్యము 2022-23 స్టాకు మొన్న ఈ ప్రభుత్వము 2,259 రూపాయల కాడికి 1,59,000 మెట్రిక్ టన్నుల సన్న బియ్యాన్ని అమ్మేసారు. ఈరోజు మళ్ళీ విద్యార్థుల పేరు మీద విద్యార్థుల కోసమనో హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు సన్న బియ్యం పెట్టాలనో 2,20,000 టన్నుల బియ్యాన్ని 57 రూపాయలకు కిలో చొప్పున 5,700 రూపాయల క్వింటాల్ చొప్పున కొన్నారు. 2,259కి అమ్మడం ఏంది సన్న బియ్యాన్ని, 5,700 రూపాయలకి బియ్యాన్ని ఎందుకు కొనాల్సి వచ్చిందో సమాధానం చెప్పాలి. ఇది 22 లక్షల క్వింటాలు, 2,20,000 టన్నులు అంటే 22 లక్షల క్వింటాల బియ్యం 2,259కి అమ్మి 5,700 రూపాయలకు ఆ బియ్యాన్ని కొంటున్నమాట వాస్తవం కాదా? అది కూడా 10% నూకలట. ఇవాళ ఓపెన్ మార్కెట్లో 36 రూపాయలు, 10% నూక ఉన్న సన్న బియ్యం 36 రూపాయలు. మీరు అమ్మింది 2,259. ఓపెన్ మార్కెట్లో మ్యాక్సిమం 40 రూపాయలు. 40 రూపాయలన్నా ఈరోజు 57 రూపాయలు అంటే 17 రూపాయలు, అంటే క్వింటాల్కి 1,700 రూపాయలు. ఇట్లా 22 లక్షల క్వింటాల్ అంటే ఎన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణమో ఇదొక కుంభకోణం.
పేదలకు సేవ చేస్తున్న రామకృష్ణ మిషన్, ఇస్కాన్, భారత్ సేవాశ్రమ సంఘానికి వ్యతిరేకంగా బెంగాల్ సీఎం మమతా బెనర్జీ చేసిన వ్యాఖ్యలు శోచనీయంగా ఉన్నాయని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి bandisanjay విమర్శించారు. పొలిటికల్ మైలేజీ కోసం కీర్తి ప్రతిష్టలు ఉన్న సంస్థలపై చిల్లర నిందలు వేయడం ముఖ్యమంత్రి పదవికి తగదన్నారు. ఈ మేరకు గురువారం Twitter వేదికగా bandisanjay రియాక్ట్ అవుతూ మమతా తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా ఇటీవల ఆరంబాగ్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోని ఘోఘాట్లో జరిగిన ఎన్నికల ప్రచారం ర్యాలీలో మమతా బెనర్జీ పాల్గొన్నారు. రామకృష్ణ మిషన్, భారత్ సేవాశ్రమ సంఘానికి చెందిన కొందరు సన్యాసులు ఢిల్లీలో బీజేపీ నేతల ప్రభావంతో పనిచేస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారు. వారు దేవాలయాలను చూసుకునేవారు, గొప్ప ఆధ్యాత్మిక ఉద్యోగులు, కానీ కొందరి ప్రమేయంతో రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు.
భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు గౌరవిస్తే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తిరస్కరించడం శ్రేయస్కరం కాదని ముషీరాబాద్ బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే పూసరాజు అన్నారు. నియోజకవర్గంలోని అరిక్మెంట్ వద్ద జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పూసరాజు మాట్లాడుతూ ముస్లింల రిజర్వేషన్లపై మమతా బెనర్జీ మాట్లాడడం సరైంది కాదని, దీన్ని బీసీ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయన్నారు. మతపరమైన రిజర్వేషన్ల రాజకీయాల రంగు పూయడం కాంగ్రెస్కు పరిపాటిగా మారిందని ధ్వజమెత్తారు. హైకోర్టు ఇచ్చిన తీర్పుకు బీజేపీ ప్రభుత్వం స్వాగతిస్తుందని దుయ్యబట్టారు. తెలంగాణ రాష్ట్రంలో 43% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
రాజ్యాంగాన్ని మొత్తం భారతదేశ ప్రజలందరూ కాకుండా ప్రపంచం మొత్తంలో కూడా అందరూ దాన్ని ఒక ఆదర్శంగా తీసుకుంటున్నటువంటి రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ కూటమి మమతా బెనర్జీ గారు ఈరోజు ఏదైతే బీసీల హక్కులను రిజర్వేషన్లు కాలరాసి ముస్లింలకు ఏదైతే రిజర్వేషన్ ఇచ్చి ఇదే ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళని హైకోర్టు ధిక్కరించిన దాన్ని కూడా ఆమె ధిక్కరించడం అనేది చాలా శోచనీయకరమైన విషయం. ఇది దీనిని తీవ్రంగా మేము బీసీలం అందరం కూడా దేశం మొత్తం కూడా యావత్తు బీసీలు అంతా అదే సంఖ్యలో బీసీలం అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపైన ప్రతి ఒక్కరు కూడా ఏదైతే హైకోర్టు ఇచ్చిన తీర్పు పైన ప్రతి ఒక్కరూ ఈరోజు చాలా ఆనంద బాష్పాలు తెలపడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు రిజర్వేషన్ల పైన వీళ్ళు లేని అపోహలు కల్పిస్తూ మతపరమైనటువంటి కలహాలకు దారితీసి దేశాన్ని ఒక శాంతి భద్రతలు లేకుండా చేసే ప్రయత్నంలో భాగం కూడా ఇది ఒక భాగంగా మేము భావిస్తున్నాం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మమతా బెనర్జీ ఇప్పటికైనా కానీ ఆమె తమ వైఖరి మార్చుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం, స్థానికంగా ఉన్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదైతే 43% మాకు బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా ఈసారి 43% ఇచ్చి దాని ప్రకారంగానే దాని అనుగుణంగానే ఈ స్థానిక పరమైన ఎలక్షన్లకు ఎన్నికలకు కూడా వాళ్ళు పూనుకోవాల్సిందిగా మా డిమాండ్గా మేము అందరం ఈరోజు ఈ సందర్భంగా అందరం డిమాండ్ చేస్తున్నాం.
శ్రీధర్ రెడ్డి హత్యను నిరసిస్తూ చిన్నంబావి మండల కేంద్రంలో మృతదేహంతో పెద్ద సంఖ్యలో రాస్తారోక చేసి ర్యాలీగా మృతదేహాన్ని లక్ష్మీపూర్కు తీసుకెళ్లారు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు. వారితో పాటు పాల్గొన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, మాజీ ఎమ్మెల్యేలు బీరం హర్షవర్ధన్ రెడ్డి, గువ్వల బాలరాజు, ఆల వెంకటేశ్వర్ రెడ్డి, అదేవిధంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నారు. జూపల్లి హత్య రాజకీయాలు మానుకోవాలని, నిందితులను వెంటనే శిక్షించాలని జూపల్లి డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
Hyderabad 7వ నిజాం 58వ వర్ధంతిని పురస్కరించుకొని కిన్కోటిలోని మస్జిద్ ఈ జూదీలో 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కు నివాళులు అర్పించారు కుటుంబ సభ్యులు. హైదరాబాద్ను పాలించిన 7వ నిజాం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి నేటి తరానికి ఆదర్శంగా నిలిచారని 9వ నిజాం డాక్టర్ నవాజ్ రౌనక్ యార్ ఖాన్ పేర్కొన్నారు. సెక్యులర్ భావాలతో అందరినీ సమాంతరంగా చూడటం వల్ల 58 సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ వారి మరణాన్ని స్మరించుకోవడం అభినందనీయమన్నారు. వారి వారసులుగా తాము నిజాం ఆశయాలను కొనసాగిస్తామని నిజాం మునిమనుమడు మిలాద్ అలీ ఖాన్, ముబారక్ ఉల్లా బరాకత్, సజ్జార్ అలీ ఖాన్ తెలిపారు. కొంతమంది మసీద్ వద్ద సెక్యూరిటీని పెట్టి నిజాం వారసులను రానివ్వకుండా అవమానపరుస్తుండటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇలాంటి చర్య పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని నిజాం ట్రస్ట్ సభ్యులను కోరారు. అనంతరం 7వ నిజాం సమాధికి పూలు, చెద్దర్ను సమర్పించి ఘనంగా నివాళులర్పించి ప్రార్థనలు చేశారు. నిజాం వర్ధంతి దినోత్సవాన్ని సెలవు దినంగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జులైర్ ఖాన్, గౌస్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
भी रिलीजियस प्लेस के ऊपर किसी को नहीं रोक सकते।
जी हाँ, और सरोजिनी नायडू तो बोल चुके हैं कि इनके वालिद
Revanth Reddy chief minister of जो सो तेलंगाना, मैं ये रिक्वेस्ट करना चाहता हूँ कि निज़ाम की ये बरसी जो होती वो दिन हॉलीडे डिक्लेयर किया जाए। सुने, अब लास्ट टाइम भी मैं 2-3 साल पहले टीआरएस गवर्नमेंट को भी बोल चुका हूँ, मगर उन लोगों का कुछ भी वो नहीं करे इसके ऊपर। मैं revanthreddy साहब से ये बोलना चाह रहा हूँ कि निज़ाम की बरसी के वक्त hyderabad को हॉलीडे देना चाहिए। क्यों बताओ, he was a king.
जो मिलाद भाई has narrated because I was not here, but definitely it's come to my notice. I'll be taking action, and I believe the committee here is not at all very legal, not on very legal grounds, so that can be questioned. We'll be doing that, and because I'm from a majority section of the family, not majority, almost entire section of the family, there's no such thing as father to son, because Mukarram Jah himself was not a son. So the descendants, the kingship does not move on from father to son. Even the first Nizam had nominated, Kamruddin was the first Nizam. He had nominated his daughter Khairunissa's son Muzaffar, who was a grandson through a daughter. And he had 6 living sons at that time, the founder, and he still decided to have the grandson as his successor. And the rest of it is history. I'll be bringing out all the history because it's now 300 years of the foundation of the Asaf Jahi dynasty, which was formed in 1724 after a war of Shakarkheda, where the Nizam defeated a governor called Mubarak Khan out here. So whole history we'd like to bring out now as a third centenary year of the Asaf Jahi dynasties.
Bengaluru rave party కేసులో పలువురి రక్త నమూనాల్లో డ్రగ్స్ ఆనవాళ్లను గుర్తించారు. అందులో తెలుగు నటి కూడా ఉన్నట్లుగా గుర్తించారు.
డ్రగ్ టెస్టులో పాజిటివ్ వచ్చిన వారికి సిసిబి నోటీసులు పంపించింది. ఈ కేసులో A1గా వాసు, A2గా అరుణ్, A3గా నాగబాబు, A4గా రణధీర్ బాబు, A5గా మహ్మద్ అబూబాకర్, అదేవిధంగా A6గా గోపాల్ రెడ్డి, A7గా 68 మంది పురుషుల పేర్లు, అదేవిధంగా A8గా 38 మంది యువతుల పేర్లను పేర్కొన్నారు.
బెంగళూరు రేవ్ పార్టీలో నటి హేమ డ్రగ్స్ తీసుకున్నారా? అవుననే అనిపిస్తుంది. ఇక్కడ డ్రగ్స్ సబ్జెక్ట్లో రిపోర్ట్ పోలీసులు రక్త పరీక్షలు చేయించడం జరిగింది. ఆ రక్త పరీక్ష నమూనాల్లో హేమ కూడా డ్రగ్స్ తీసుకున్నట్లే తేలింది. సో తాను రేవ్ పార్టీలో పార్టిసిపేటే చేయలేదని చెప్పుకోవడానికి, జనాలు నమ్మించేందుకు హేమ రకరకాల ప్రయత్నాలు చేశారు. అదే ప్రాంతంలో ఉంటూ తాను hyderabad లోని ఓ ఫామ్ హౌస్లో ఉన్నాను, కావాలంటే వీడియో చూడని చెప్పి ఓ వీడియో చేయడం జరిగింది. ఆ నెక్స్ట్ డే నేను hyderabad లోనే నా ఇంట్లో బిర్యానీ చేస్తున్నాను మరో వీడియో చేయడం జరిగింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పోలీసులు విడుదల చేసిన ఫోటో అంటే హేమ ఫోటో, అట్లాగే హేమ బెంగళూరులోనే ఉంటూ విడుదల చేసిన వీడియో, ఈ రెండింటిలో కూడా డ్రెస్ సేమ్ డ్రెస్. సో దీన్ని బట్టి జనాలకు ఏమర్థమైంది, హేమ బెంగళూరులో ఉన్నారు, అక్కడ పార్టిసిపేట్ చేశారని. సో హేమతో పాటు ఈ రియాల్టర్ వాసు అనే రియాల్టర్ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం, rave party sun riser to sunset to sun riser అనే పేరిట ఈ ప్రోగ్రాం ఏర్పాటు జరిగింది. ఇందులో మొత్తం 150 మంది పార్టిసిపేట్ చేశారు. ఈ 150 మందిలో 86 మందికి డ్రగ్స్ తీసుకున్నట్టుగా పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. సో హేమతో పాటు రియాల్టర్ వాసు, వాసుతో పాటు చిరంజీవి, వీళ్ళందరికీ కూడా పాజిటివ్. సో మరి హేమపై ఎట్లాంటి చర్యలు తీసుకుంటారనేది ఇప్పుడు క్వశ్చన్. ఇక్కడ హేమని కేవలం విక్టింగానే చూస్తున్నారు అనేది తెలిసింది. అంటే ఒక విక్టింగానే ఆమె వచ్చారు. ఆమె పేరు కూడా ఎక్కడ హేమ అని లేదు, పోలీసు జాబితాలో రిపోర్ట్లో కృష్ణవేణి అని ఉంది. సో కృష్ణవేణి అనే కేసులో నమోదు చేయడం జరిగింది, ఎఫ్ఐఆర్లో కృష్ణవేణి ఉంది. సో అయినప్పటికీ కూడా ఆమెను విక్టింగ్గా ఎందుకు తీసుకుంటున్నారు అనేది తేలాల్సి ఉంటుంది. సో ఒక విక్టింగ్గా ఆమెను పరిగణించి ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఇప్పటివరకు అయితే హేమ పార్టిసిపేట్ చేయలేదని చెప్పడం జరిగింది. కానీ పార్టిసిపేట్ చేసినట్టుగా పోలీసులు కమిషనర్ కూడా చెప్పడం జరిగింది, సిపి అక్కడ. సో దీంట్లో పాజిటివ్ రిపోర్ట్ కూడా ఏదైతే బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయో బ్లడ్ శాంపిల్ రిపోర్ట్లో కూడా పాజిటివ్ అని తేలడం జరిగింది. కాబట్టి సో హేమ పార్టిసిపేట్ చేసింది, డ్రగ్స్ తీసుకోవడం జరిగింది.
తెలంగాణలో సరఫరా చేస్తున్న స్మార్ట్ కార్డుల భద్రత ప్రమాదంలో ఉందని రహత్ స్వచ్ఛంద సంస్థ చైర్మన్ డాక్టర్ కమల్ సోయి ఆందోళన వ్యక్తం చేశారు. నాసిరకం చైనీస్ చిప్పులతో జాతీయ భద్రతకు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని ఇదే విషయాన్ని తెలంగాణ రవాణా శాఖ మంత్రికి ఫిర్యాదు చేసినట్లుగా ఆయన వెల్లడించారు. ఈ కార్డులు సరఫరా చేస్తున్న సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టడంతో పాటు కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
A smart card operation for transport applications.
उसमें जो जर्मन चिप लगाई जाती है सैमसंग की, हमें पता चला जो कंपनी का एक्स एम्प्लॉई था उसने हमें लेटर लिखा, उसने डिपार्टमेंट को भी लेटर लिखा कि जो चिप यूज़ की जा रही है वो चाइनीज़ ओरिजिन की है और वो चिप जो है सेफ़ नहीं है, उससे ब्रीच ऑफ डाटा हो सकता है। जो माइक्रो प्रोसेसर्स हैं वो डाटा ट्रांसमिट करके किसी दूसरे देशों को भेज सकते हैं, जिससे हमारे देश की सिक्योरिटी को ख़तरा हो सकता है। उस सिलसिले में हमने डिपार्टमेंट से मीटिंग की 7 मई को और उन्होंने उनको बताया कि ये गड़बड़ हो रही है डिपार्टमेंट में, क्योंकि जो चाइनीज़ चिप है वो 2-3 रुपए की कॉस्ट करती है, जो जर्मन चिप है वो 27-28 रुपए की कॉस्ट करती है। इकोनॉमिकली स्कैम के अलावा इसमें जो सबसे बड़ा स्कैम है वो सिक्योरिटी का स्कैम है कि अगर आपका डाटा ब्रीच हो जाता है, डाटा किसी दूसरे देश के पास चला जाता है, तो हमारी नेशन के लिए और स्टेट के लिए और इवन डिस्ट्रिक्ट के लिए बहुत बड़ा ख़तरा बन जाएगा। तो इसके लिए हम विसल ब्लोअर की लेटर के ऊपर वो जिसने उन्होंने डिपार्टमेंट को भी लिखी है, हमने डिपार्टमेंट से बोला कि आप एक विजिलेंस इंक्वायरी मार्क कर दीजिए, अब अपने अंदर देखिए स्पेसिफिक सीरीज़ का बोला गया है कि ये नंबर सीरीज़ है जो कार्ड में जो चाइनीज़ चिप लगी है। तो डिपार्टमेंट ने पता नहीं क्यों नहीं इंक्वायरी करी है। पहले तो इलेक्शंस का वास्ता दे दिया, अब इलेक्शन भी ख़त्म हो गए, उसके बाद भी 15 दिन निकल गए हैं। मेरी आप मीडिया के थ्रू यही रिक्वेस्ट है कि ये जो ट्रांसपोर्ट में वो जो कंपनी गड़बड़ कर रही है, जहाँ ट्रांसपोर्ट के डिपार्टमेंट के हो सकता है कोई ऑफिशियल्स भी साथ में मिले हों।